ఓం నమః శివాయ. జగద్గురు శ్రీమద్ ఆదిశంకరాచార్యుల వారు రచించిన శివానంద లహరి గ్రంథంలో మూడవ శ్లోకం త్రయీవేద్యం హృద్యం త్రిపురహరమాద్యం త్రినయనం జటాభారోదారం చలదురగహారం మృగధరం మహాదేవం దేవం మయి సదయభావం పశుపతిం చిదాలంబం సాంబం శివమతి విడంబం హృది భజే అనేటువంటి శ్లోకం. శివానంద లహరి గ్రంథంలో రెండవ శ్లోకంలో శంకరాచార్యుల వారు శివానంద లహరి అనేటువంటి పదానికి స్వారస్యం చెబుతూ శివుడి చరిత్రల ద్వారా ప్రారంభమైనటువంటి శివతత్వాన్ని అర్థం చేసుకుని మనసులో ఉంచుకోవటం ద్వారా కలిగేటువంటి ఆనంద ప్రవాహం మనసులో స్థిరంగా ఉండాలి, మనసులో స్థిరంగా ఉండుగాక అని ఒక ప్రార్థనను, ఒక ఆశంసను చూపించారు. ఎలా ఆ పరమేశ్వరుడి యొక్క తత్వాన్ని, ఎలా ఆ శివానందలహరిని మనసులో ఉంచుకోవాలి, ఎలా దాన్ని అర్థం చేసుకోవాలి, ఎలా మనసులో ఉంచుకోవాలి అనేటువంటి అంశాన్ని ఈ శ్లోకంలో చూపిస్తున్నారు. ఆ పరమేశ్వరుడి యొక్క తత్వాన్ని త్రయీవేద్యం, త్రయీ అంటే ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం అనేటువంటి మూడు వేదాలు, ఆ మూడు వేదాల ద్వారా తెలుసుకోవలసినటువంటి వేద వేద్యమైనటువంటి తత్వంగా తెలుసుకోవాలి. త్రయీవేద్యం. హృదయం, హృదయంలో ఉండేటువంటి స్వరూపంగా ఆ పరమేశ్వరుడి యొక్క తత్వాన్ని తెలుసుకోవాలి. హృదయం. త్రిపురహరం, త్రిపురాసురులు అనే ప్రసిద్ధులైనటువంటి రాక్షసులను సంహరించినటువంటి తత్వంగా ఆ పరమేశ్వరుడి యొక్క తత్వాన్ని అర్థం చేసుకోవచ్చు. ఆద్యం, ఈ జగత్తుకే మూల కారణంగా ఆ పరమేశ్వర తత్వాన్ని తెలుసుకోవచ్చు. త్రినయనం, మూడు నేత్రాలతో, జటాభారోదారం, తన జడల యొక్క భారంతో చాలా విస్తృతంగా ఉండేటువంటి తత్వం ఆ పరమేశ్వరుడి యొక్క తత్వం అని తెలుసుకోవచ్చు. చలదురగహారం, కదులుతున్నటువంటి పాములే హారాలుగా కలిగినటువంటి రూపంగా ఆ పరమేశ్వరుడి యొక్క రూపాన్ని అనుకోవచ్చు. పశుపతిం, ఈ జీవులందరికీ పతిగా, ఈ జీవులందరి యొక్క స్వస్వరూపంగా ఉండేటువంటి తత్వంగా ఆ తత్వాన్ని అర్థం చేసుకోవచ్చు.
మహాదేవం ఆనంద స్వరూపంగా విలసిల్లేటువంటి స్వరూపుడు ఆయన. దేవం ప్రకాశమానంగా జ్ఞానస్వరూపంగా ఉండేటువంటి దేవుడు ఆయన అని కూడా తెలుసుకోవచ్చు. మయి సదయభావం, నాయందు నేను పశుప్రాయుడుగా ఉన్నాను కాబట్టి నాయందు సదయభావం, దయతో కూడినటువంటి భావనతో ఉన్నాడు, నాయందు అనుగ్రహ బుద్ధితో ఉన్నాడు అని కూడా ఆ మృగాన్ని ధరించినటువంటి స్వరూపాన్ని అర్థం చేసుకోవచ్చు. నాయందు దయతో ఎందుకుంటాడు? పశుపతి కాబట్టి నా యందు దయతో ఉంటాడు. నేను పశుప్రాయుడుగా ఉన్నాను కాబట్టి ఆయన పశుపతి కాబట్టి ఆయన నా యందు దయతో ఉన్నాడు అని కూడా అనుకోవచ్చు. చిదాలంబం, తత్వజ్ఞానానికి ఆలంబనగా ఆ పరమేశ్వరుణ్ణి అర్థం చేసుకోవచ్చు. సాంబం, పార్వతీ అమ్మవారితో కలిసినటువంటి రూపంగా ఆ పరమేశ్వరుణ్ణి అర్థం చేసుకోవచ్చు. శివం మంగళస్వరూపంగా అర్థం చేసుకోవచ్చు. అతివిడంబం, ఈ లోకంలో ఉండేటువంటి ప్రతి వస్తువును అనుసరిస్తున్నట్లుగాను లోకాన్ని అనుసరిస్తున్నట్లుగా ఉండేటువంటి వాడిగా ఆయన్ని అర్థం చేసుకోవచ్చు. కాకపోతే హృది భజే, ఈ స్వరూపాన్ని హృదయంలో భావన చేసుకోవాలి, హృదయంలో ఈ స్వరూపాన్ని సేవించుకోవాలి, భావించుకోవాలి అని జగద్గురు శ్రీమద్ ఆదిశంకరాచార్యుల వారు ఈ శ్లోకంలో అంటున్నారు. త్రయీవేద్యం హృదయం త్రిపురహరం ఆద్యం త్రినయనం జటాభారోదారం చలదురగహారం మృగధరం మహాదేవం దేవం మయి సదయభావం పశుపతిం చిదాలంబం సాంబం శివం అతివిడంబం హృది భజే అని పొడి పొడి మాటలుగా కనిపించేటువంటి ఈ శ్లోకంలో అద్భుతమైనటువంటి భావాన్ని ఉంచటం, ఆ కవితా సౌందర్యాన్ని చూపించటం అనేది ఆచార్యుల వారికే చెల్లింది అని చెప్పుకోవాలి. జాగ్రత్తగా ఆలోచించుకుంటే మీరు పరమేశ్వరతత్వాన్ని హృదయంలో ఉంచుకోమంటున్నారు. ఎలా తెలుసుకోవాలి ఆ పరమేశ్వరతత్వాన్ని అంటే త్రయీవేద్యం, వేదవేద్యంగా తెలుసుకోవాలి. వేదాలను, వేదాంతాలను, ఉపనిషత్తులను, దానికి సంబంధించినటువంటి గ్రంథాలను, శివపురాణాది మహాగ్రంథాలను అధ్యయనం చేసుకోవటం ద్వారా, వేదానుసారి గ్రంథాలను అధ్యయనం చేయటం ద్వారా ఆ తత్వాన్ని అర్థం చేసుకోవచ్చు. త్రయీవేద్యం. ఎక్కడ ఉన్నాడు ఆయన? హృదయం, హృదయంలోనే ఉన్నాడు. బయట ఎక్కడా వెతుక్కోనక్కర్లేదు. బయట కనిపించేది పరమేశ్వరుడి యొక్క సగుణ స్వరూపమే. ఆయన యొక్క అసలు సిసలు జ్ఞాన ఆనంద స్వరూపం హృదయంలోనే ఉంది, మన హృదయంలోనే ఉంది, ప్రతి జీవుడి యొక్క హృదయంలోనూ ఉంది అని అర్థం చేసుకోవచ్చు. హృదయం. ఆయన ఏం చేస్తాడు అంటే త్రిపురహరం, త్రిపురాసురుల్ని సంహరించాడు అని అక్కడక్కడా వింటున్నాము. ఆ త్రిపురాసుర సంహారాన్ని ప్రతి హృదయంలోనూ చేస్తాడు. త్రిపురాసురులు 3 పురాలను కట్టుకున్నారు అని మనం విన్నదే కదా.
అందులో ఒకటి ఇనుముతో చేసినటువంటి నగరం, మరొకటి వెండితో చేసినటువంటి నగరం, మూడవది బంగారంతో చేసినటువంటి నగరం. ఆ మూడు నగరాలు ఇనుముతో చేసినటువంటి నగరం తమో గుణానికి ప్రతీక అయితే, వెండితో చేసినటువంటి నగరం రజోగుణానికి, బంగారంతో చేసినటువంటి నగరం సత్వగుణానికి ప్రతీక. కాబట్టి సత్వ రజస్తమో గుణాలు అనేటువంటి ఈ మూడు గుణాలను, ఆ మూడు గుణాల యొక్క ప్రభావాలను ఆయన హరిస్తాడు. ప్రతి హృదయంలోనూ హరిస్తాడు. ప్రతి హృదయంలోనూ ఉండి తనను ధ్యానించిన వారికి ఆ ఫలితాన్ని అందిస్తాడు అని చెప్తున్నారు. ఆయన ఏం చేస్తారు? మూడు గుణాల యొక్క ప్రభావాలను తీసేస్తారు, త్రిగుణాతీత స్థితిని అందిస్తారు అని చెప్తున్నారు. ఆయన హృదయంలో ఎప్పుడొచ్చి చేరాడు? ఎప్పుడొచ్చి చేరాడు అని అడగకూడదు. ఆద్యం, ఎప్పటి నుంచో ఉన్నవాడు, ఈ సృష్టికి ముందే ఉన్నవాడు, తత్సృష్ట్వా తదేవానుప్రావిశత్ అని తైత్తిరీయోపనిషత్తు చే చెప్పబడినటువంటి వాడు. ఈ శరీరాన్ని, మనస్సును ఆయనే సృష్టి చేసి అందులోకి ఆయనే వచ్చాడు. ఈ సృష్టికి మూలమైనటువంటి వాడు కాబట్టి ఎప్పుడున్నవాడు అని అడగకూడదు, ఎప్పుడూ ఉన్నవాడు అని అర్థం చేసుకోవాలి. ఆద్యం. మీరు చెప్పేటువంటి ఈ అంశాలన్నీ చాలా లోతుగా ఉన్నాయి, కాస్తంత సరళంగా ఉండాలి. సగుణమైనటువంటి రూపమైతే మా మనస్సుకు తొందరగా అర్థమవుతుంది అని అంటే సగుణమైన రూపం కూడా చెప్తాం. త్రినయనం, మూడు నేత్రాలతో ఆయన ప్రకాశిస్తున్నాడు. సూర్యుడు, చంద్రుడు, అగ్ని అనేటువంటి మూడు నేత్రాలతో ఆయన ఉన్నాడు. త్రినయనం. జటాభారోదారం, తన జడలను విస్తరింపజేసి ఆ జడలలో గంగలాంటి మహానదులను కూడా ఇంకించి లేదా అందులోకి రప్పించి వాటిని మన భూమి మీదకు విడిచిపెట్టినటువంటి వాడు ఆయన. పరోపకార పరాయణుడు, పరోపకారం కోసమే తన శరీరాన్ని వాడేటువంటి వాడు అని తెలుసుకోవచ్చు. ఆయన యొక్క సగుణ రూపాన్ని సూర్యచంద్ర అగ్నుల రూపంలోనూ, ఈ గంగాది మహానదులను తెచ్చినటువంటి మహాజడలతో కలిసినటువంటి రూపంతోనూ తెలుసుకోవచ్చు. చలదురగహారం, ఇంతటి ఐశ్వర్యమున్నవాడు, ఈ సృష్టికే మూలంగా ఉండేటువంటి వాడు కనీసం ఏ చిన్నపాటి ఆభరణాన్ని ధరించడు. కనీసం మెళ్ళో ఒక గోల్డ్ చైన్ కూడా వేసుకోడు. ఏం వేసుకుంటాడు? చలదురగహారం, పాములే తిరుగుతూ ఉంటాయి. ఈ భూతాల మీద ఉండేటువంటి వాసుకి మొదలైనటువంటి సర్పాల మీద ఉండేటువంటి దయతో వాటిని తన మీదకి ఎక్కించుకున్నాడు. వాటిని మనం హారాలుగా భావించాలే తప్ప హారాల యొక్క అవసరం కానీ ఈ సాంసారిక విషయాల యొక్క అవసరం కానీ ఆయనకి ఏమాత్రం లేదు. ఈ ఐశ్వర్యాలను ఆయన ఏమీ లెక్క చేయడు అని చక్కగా తెలుసుకోవచ్చు. చరదురగహారం కనిపిస్తోంది రూపంలో ఆ పాములన్నీ అలా అందంగా ఆయా స్థానాలలో అలంకారంగా ఉన్నట్లు కనిపిస్తోంది. మృగధరం, చేత్తో లేడిని కూడా ధరించాడు. ఇది కూడా ఆయన యొక్క సగుణ రూపంలో ఒక భాగమే. మహాదేవం కాకపోతే ఆయన యొక్క సగుణ రూపం ద్వారా అందుకోవలసినటువంటి తత్వం ఎలాంటి తత్వం అంటే పరమానంద స్వరూపంలో ఉండేటువంటి తత్వం, దేవం అని ప్రకాశమానంగా ఉండేటువంటి తత్వం.
జ్ఞానానికి ఆనందానికి తేడా లేని స్థితిలో ఉండేటువంటి తత్వం, జ్ఞానానందాలకు కొంచెం కూడా భేదం లేనటువంటి పరిస్థితిలో ఉండేటువంటి తత్వం మహాదేవం దేవం. ఇటువంటి సగుణ నిర్గుణ రూపంలో ఉండేటువంటి ఈ పరమేశ్వరుడు ఒకవేళ ఆయన్ని ధ్యానించినా, ఆయన్ని ఏమాత్రం మనసులో ఉంచుకున్నా అనుగ్రహిస్తాడా? మయి సదయభావం, ఈ సందేహమే కూడదు. మయి సదయభావం, ఎవరెవరైతే ఆయన్ని జాగ్రత్తగా ధ్యానిస్తారో, ఎవరెవరైతే ఆయన్ని మనసులో ఉంచుకోవడానికి ప్రయత్నం చేస్తారో వారి యందు దయతో కూడిన భావనతోనే ఉంటాడు, అనుగ్రహ బుద్ధితోనే ఉంటాడు. మయి సదయభావం, ఎందుకంటే ఆయన పశుపతి, పశుప్రాయంగా ఉండేటువంటి పశువులతో సమానంగా, వినటానికి కొంచెం కఠినంగా ఉంటే ఉండవచ్చు. పశువులు ఎలాగైతే సామాన్యమైనటువంటి తమ ధోరణిలో ఉంటాయో, ఏదో ఆహార నిద్రాదుల్లో రొంపిలోనే దిగి ఉంటాయో, అలాగే సామాన్య జనం కూడా ఆహారము నిద్ర ఇలాంటి పనుల్లోనే మునిగిపోయి ఉన్నారు. కాబట్టి ఆహార నిద్రాది వ్యవస్థలలో పశువులకు సామాన్య ప్రజలకు లేదా ప్రజలందరికీ కూడా పెద్దగా తేడా ఉండనక్కర్లేదు. కాస్తంత జ్ఞానంలో విశేషం అని చెప్పాలి. ఆ జ్ఞానంలో విశేషం గనక ఇలా వాడుకున్నట్లయితే ఆ పశుపతిని, ఇలాంటి పశుప్రాయంగా ఉండేటువంటి ఈ ప్రజలందరికీ జీవులందరికీ పతిగా ఉండేటువంటి ఆయనను మనసులో ధ్యానం చేసుకోవటానికి వీలుగా జ్ఞానాన్ని వాడుకున్నట్లయితే, పశుపతిగా ఆయన్ని గనక గుర్తించుకున్నట్లయితే ఆయన సదయభావంతో ఉంటాడు అనడంలో ఏ సందేహము అక్కర్లేదు. మయి సదయభావం, ఎవరైనా సరే ఆ పశుపతిని గనక మనసులో ఉంచుకుంటే సదయభావం, అనుగ్రహ బుద్ధితో ఉంటాడు. ఆయన్ని పట్టుకుంటే వచ్చేటువంటి ప్రయోజనాలు ఇంకా చాలా ఉన్నాయి. చిదాలంబం, ఆయన జ్ఞానాన్ని అందిస్తాడు, తత్వజ్ఞానాన్ని తప్పనిసరిగా అందిస్తాడు. దానికి ఒక శ్లోకం కూడా ఉంది. ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్ శ్రియమిచ్చేత్ ధుతాశనాత్ జ్ఞానం మహేశ్వరాదిచ్చేత్ మోక్షమిచ్చేత్ జనార్దనాత్ అని. ఆరోగ్యం కావాలనుకుంటే సూర్యనారాయణ స్వామిని సేవించుకోవాలి. బాగా సంపదలు కావాలి అనుకుంటే ఎన్నెన్నో దారులు ఉన్నాయి, అందులో అగ్ని ఉపాసన కూడా మంచి దారి. జ్ఞానం కావాలనుకుంటే మాత్రం మహేశ్వరుడే కావాలి, మోక్షం కావాలనుకుంటే జనార్దనుడు కావాలి. జ్ఞానానికి మోక్షానికి తేడా ఏంటండి, రెండు ఒకటే కదా. శంకరాచార్యులు వారు ప్రతిపాదించినటువంటి తత్వం ప్రకారం చూసుకుంటే జ్ఞాన మోక్షాలకు తేడా లేదు కదా అని అంటారా? ఆయన ప్రతిపాదన చేసినటువంటి తత్వం ప్రకారం ఈ శివకేశవులకు కూడా భేదం లేదు కాబట్టి ఆ శివకేశవులకు భేదం లేనటువంటి ఆ తత్వాన్ని గనక ధ్యానిస్తే లేదా ఉపాసిస్తే లేదా ఆశ్రయిస్తే తప్పనిసరిగా జ్ఞానం మోక్షం అనేవి కలుగుతాయి అనేది ఒకటే, అది కలుగుతుంది అని ఆ శ్లోకం చెబుతోంది. దాన్ని కూడా ఇక్కడ చూపిస్తున్నారు. చిదాలంబం, ఆయన యొక్క సగుణ రూపం సాంబం. అదేంటండి చిదాలంబం అని తత్వం దాకా వెళ్ళి మళ్ళీ సగుణ రూపం దాకా వచ్చేశారు అంటే కాదు, ఈ సగుణ రూపంలో ఒక విశేషం ఉంది. ఆ పార్వతీ అమ్మవారు లేదా ఆ అంబిక తత్వజ్ఞాన స్వరూపిణి. ఈవిడ తత్వజ్ఞాన స్వరూపిణి అనేటువంటి అంశాన్ని కేనోపనిషత్తులో రెండవ భాగంలో చెప్పారు. ఉమాం హైమవతీం బహుశోభమానాం అనేటువంటి భాగంలో ఆ ఉమా లేదా పార్వతి ఆవిడ తత్వజ్ఞాన స్వరూపిణి అనే విషయాన్ని చెప్పారు. సాంబం అటువంటి తత్వజ్ఞాన స్వరూపిణిగా ఉండేటువంటి ఈ అంబతో కలిసి ఉన్నవాడు అని చెప్పడం ద్వారా ఈయన తత్వజ్ఞానాన్ని కలిగించి తీరతాడు అనేటువంటి అంశాన్ని చెప్పినట్టు అవుతుంది. అందుకని ఇక్కడ కలిపాము అని అంటున్నారు. చిదాలంబం సాంబం శివం, అన్నిటిని మించి ఇంకేం కావాలి? పరమ మంగళమయుడు, మంగళాలకల్లా మంగళమయుడు, మంగళాలన్నిటినీ మించినటువంటి మహామంగళమూర్తి అయిన కాబట్టి శివం ఈయనెందుకు ధ్యానించాలి అనే ప్రశ్న వేసుకోనక్కర్లేనటువంటి స్వరూపంతో ఉండే శివం అతి విడంబం. ఇన్ని విశేషణాలున్నా, ఇంత జగత్తుకి మూల కారణమైనా, సృష్టికి ముందే ఉండేవాడైనా, చిత్స్వరూపుడైనా, ఆనందస్వరూపుడైనా, సగుణ నిర్గుణ రూపాలలో ఉన్నా సరే ప్రాప్త లోకానుకరణం. లోకంలో ఎలా తొందరగా తనను అర్థం చేసుకుంటారో ఆ విధంగా నటించగలిగితే నటిస్తాడు. తనను తొందరగా అర్థం చేసుకునే దిశగా మానవుల యొక్క మనస్సులను ఆకర్షిస్తాడు. అటువంటి వాడైనా కాబట్టి ఇటువంటి వాణ్ణి మనసులో ధరించటం అనేది కష్టమూ కాదు, తప్పనిసరి అయితే తప్పనిసరి. ఇలాంటి వాణ్ణి ఈ వేద వేద్యమైనటువంటి స్వరూపాన్ని సరిగ్గా వేదం ద్వారా, ఆ వేదాన్ని అనుసరించి వచ్చేటువంటి పురాణాది గ్రంథాల ద్వారా చక్కగా పట్టుకోవాలి, పట్టుకుని మనసులో పెట్టుకోవాలి అని ఈ శ్లోకంలో ఆచార్యుల వారు చక్కగానే చెప్తున్నారు. త్రయీవేద్యం హృదయం త్రిపురహరం ఆద్యం త్రినయనం జటాభారోదారం చలదురగహారం మృగధరం మహాదేవం దేవం మయి సదయభావం పశుపతిం చిదాలంబం సాంబం శివం అతివిడంబం హృది భజే అని. హృదయంలో తప్పనిసరిగా ఈయన్ని ఉంచుకోవాలి. ఉంచుకోవటం సులభం కూడా, కాస్తంత ప్రయత్నం చేస్తే. ఉంచుకుంటే ప్రయోజనం మాత్రం చాలా పెద్దది అనే అంశాన్ని ఈ శ్లోకంలో చక్కగానే ఆచార్యులు వారు ప్రతిపాదన చేస్తున్నారు. ఇన్ని పెట్టుకుంటే, ఈయన హృదయంలో ఉంచుకుంటే కష్టాలన్నీ పోతాయా, లేదా ఈయన్ని మనసులో ఉంచుకోవటం ద్వారా మాత్రమే ఆనందం లభిస్తుందా అని ఏమైనా ప్రశ్న వస్తే, నిన్నటి రోజున విన్నటువంటి చుంచుల భర్త బిందుగుడు ఉన్నాడు కదా, ఆయన చరిత్రను పరిశీలించుకుంటే సరిపోతుంది. చుంచుల గారి గురించి మూడవ శ్లోకానికి ముందు రెండవ శ్లోకంలో చెప్పుకున్నాం కదా. ఆవిడ భర్త బిందుగుడు, ఈయన పరమ దురాచారపరాయణుడు అని చెప్పుకున్నాము. ఈయన మరణించిన తర్వాత నరకానికి వెళ్ళాడు.
నరకానికి వెళితే వాళ్ళందరూ తలలు పట్టు కూర్చున్నారు. ఈయనకి ఏ శిక్ష వేయాలి, ఏ శిక్ష ముందెయ్యాలి అని. ఆయన చేసిన పాపాల చిట్టా అంత పెద్దది కాబట్టి కింద మీద పడి ఒకదాని తర్వాత ఒకటి ఒకేసారి అన్నీ కలిపి ఏదో శిక్షలు వేశారు. వేసి ఆ లోకాలకి ఈ లోకాలకి తిప్పారు. తిప్పి చివరికి ఎక్కడో చోట పారేశారు. ఈయన పరిస్థితి ఇలా ఉంది. కానీ కైలాసానికి చేరినటువంటి ఈయన భార్య చుంచుల పరిస్థితి మాత్రం వేరుగా ఉంది. ఆవిడలో మొదట్లో మంచితనం ఉండేది అని, మధ్యలో కాస్తంత దురాచారాలకు దుర్వ్యసనాలకు లోనైంది అని, ఆ తర్వాత శివకథల ద్వారా ఆవిడ మనసులోని మాలిన్యాలను తొలగించుకుని కైలాసానికి వెళ్ళి అమ్మవారి చెలికత్తెలలో ఒకటిగా అయిపోయింది అని చెప్పుకున్నాం కదా. మనసులో ఎక్కడో ఆవిడికి ఒక మూల, అయ్యో నా భర్త ఉన్నాడు, అతను నాకంటే దురాచార పరాయణుడు, అతను ఎక్కడున్నాడో ఎలా ఉన్నాడో, నేనంటే ఈ శివకథల ద్వారా ఈ ప్రయత్నం ద్వారా కాస్తంత నిష్కృతిని పొందాను, అతని పరిస్థితి ఏమై ఉంటుందో కదా అని ఆలోచించడం మొదలుపెట్టింది. మనసులో ఆలోచన కలిగింది. కలుగుతూనే అమ్మవారి దగ్గరికి వెళ్ళి, అమ్మా నా భర్త ఉండేవాడు కదా గత జన్మలో, అతని పరిస్థితి ఏమిటో నాకు తెలియటం లేదు, మనసులోంచి కాస్తంత బాధ వస్తోందమ్మా, అతను ఎలా ఉన్నాడో ఏమిటో, ఎన్ని కష్టాలను అనుభవిస్తున్నాడో, ఏ ఫలితాలను అనుభవిస్తున్నాడో అని బాధగా ఉందమ్మా. నీకు కుదిరితే, నీకు నాయందు దయగనక ఉన్నట్లయితే నువ్వు కాస్తంత అతన్ని కూడా ఉద్ధరించేటువంటి అనుగ్రహం చేయమ్మా అని ప్రార్థించింది. అమ్మవారు సహజంగానే పతివ్రత. భేదస్థితిలో ఉన్నప్పుడు అమ్మవారు వేరు అయ్యవారు వేరు అనేటువంటి స్థితిలో ఉన్నప్పుడు అమ్మవారు మహాపతివ్రత. పతివ్రతలంటే చాలా ఇష్టంగా ఉండేటువంటి దేవత ఆవిడ. అందుకని ఈ పతి మీద ఇలాంటి కోరిక కోరంగానే ఆవిడ కూడా సంతోషం కలిగింది. సంతోషం కలిగి నీ కోరిక మేరకు నేను అతనికి నిష్కృతిని ప్రసాదించటానికి పూనుకుంటాను అని మాటిచ్చింది. మాటిచ్చి కైలాసంలో తుంబురుడున్నాడు మహానుభావుడు. ఆయన సంగీతంలో చాలా పెద్ద దిట్ట, భక్తి సంగీతంలో మహాదిట్ట. భక్తిని సంగీతాన్ని మేళవించి తత్వజ్ఞానం వైపుకు వెళ్ళటంలో ఆయన్ని మించిన వారు లేరు అని చెప్పుకుంటారు. ఆయన మహా శివభక్తుడు, సర్వభక్తుడు ఆయన, విష్ణుభక్తుడు కూడాను. ఆయన శివకేశవ భేద దృష్టి లేనటువంటి మహానుభావుడు. ఆయన్ని పిలిపించింది. పిలిపించి, ఈ చుంచుల ఉంది నాకు చెలికత్తె, నాకు ఇష్ట సఖి, ఈవిడ భర్త ఒక అతనున్నాడు బిందుగుడు అని మహా దురాచార పరాయణుడు, అతనిని ఉద్ధరించే పనిని నువ్వు చేపట్టాలి నా తరపున. ఎలా చేపట్టాలి అంటే అతనికి శివ చరిత్రలను వినిపించాలి. వినిపించినట్లయితే అతని యొక్క పాపాలన్నీ తొలగి అతను కైలాసానికి చేరుకునేటువంటి దోవ ఏర్పడుతుంది. అయితే ఇప్పుడు అతను ఎక్కడున్నాడు అనేది ప్రశ్న.
ఎక్కడున్నాడు అంటే ఎన్నెన్నో జన్మలను అనుభవించి, ఎన్నెన్నో నరకాలను చవిచూసి, ఎన్నెన్నో నరకాలన్నిటినీ బాగు చేసి అంతా అయిన తర్వాత ఒక పిశాచంగా వింధ్య ప్రదేశంలో ఉన్నాడు. వింధ్య పర్వతాలలో పిశాచంగా కొట్టుమిట్లాడుతున్నాడు. పిశాచంగా ఉన్నాడు అంటే ఏంటి అంటే అమ్మవారే చెప్పింది, ఎప్పుడు నవ్వుతాడో తెలియదు, ఎప్పుడు ఏడుస్తాడో తెలియదు, ఎప్పుడు చూసినా ఇతరులను హింసించాలి అని అనుకుంటాడు, తనను తాను హింసించుకుంటూ ఉంటాడు. ఇది పిశాచం యొక్క ప్రధాన లక్షణం. ఆ లక్షణంతో బాధపడుతున్నాడు. అతనికి నిష్కృతిని కలిగించాలి. ఇంతటి క్రూరాతి క్రూరమైనటువంటి పిశాచ జన్మ ఎందుకు వచ్చింది అతనికి? ఇతరులను హింసిస్తూ తనను తాను హింసించుకుంటూ ఉండేటువంటి ఈ పిశాచ జన్మ ఎందుకు వచ్చింది అంటే అతను చేసినటువంటి దురాచారాలకు ఫలితంగా వచ్చింది. అతను చేసిన దురాచారాలలో ప్రధానంగా లేదా మచ్చుకు కొన్ని చూసుకుంటే, ఒకటి, సజ్జనుల్ని చూస్తే, మంచి వాళ్ళని చూస్తే నిందించకుండా ఉండడు, నానా తిట్లు తిట్టేస్తాడు. సజ్జనులను నిందించటం మాత్రమే కాదు, వారిని ఏదో ఒక ఆయుధంతో కొట్టటానికి వెనకాడడు. మంచి వాళ్ళని ఆయుధాలతో కొట్టాలి, వారి తాలూకు ద్రవ్యాలన్నిటినీ అపహరించుకోవాలి, వారి వస్తువులన్నిటినీ దొంగిలించాలి, భయపెట్టైనా తీసుకోవాలి, తెలియకుండానైనా తీసుకోవాలి, ఏదో విధంగా వారి వస్తువులు నా వస్తువులు కావాలి అని అనుకుంటాడు. ఎప్పుడు చూసినా ఆయుధాల మీద వాటి మీద మక్కువ, వాటితో ఎలా హింసించాలి, ఏ రకంగా కొత్త రకంగా హింసించవచ్చు అని ఆలోచన చేస్తూ ఉండటం. ఇది పరుల విషయంలో. తన విషయంలోకి వచ్చేటప్పటికి ఎడం చేత్తో తింటూ ఉండటం లాంటి అతి దుష్టమైనటువంటి ఆచారాలను పాటించటం, ఏ ఎంగిలి మంగళాన్ని పాటించకపోవటం, అంటూ సొంటూ లేకుండా ఉండటం, ఎలాగైనా సరే కడుపు నిండాలి, ఆకలేస్తే తినేసేయాలి, అది ఏ వస్తువైనా పర్వాలేదు, తినచ్చా తినకూడదా, తినే స్థితిలో ఉందా తినకూడని పరిస్థితిలో ఉందా, ఇలాంటివి ఏ నియమాలు లేవు. ఆకలేస్తే ఏదో ఒకటి తినేయటం, ఇంకోటి ఏదో చేస్తే ఇంకోటి ఏదో చేసేయటం, ఇలాంటి పనులే చేసుకుంటూ వెళ్ళాడు. ఇలాంటి పనులకు, ఇలాంటి దురాచారాలకు ఫలితంగా ఇంత క్రూరమైన జన్మని పొందాడు. అతనికి నువ్వు తుంబురా నిష్కృతిని కలిగించాలి. కలిగించాలి అంటే నువ్వు వెళ్ళాలి, కిందకి వెళ్ళాలి, వెళ్ళి అతనికి శివచరిత్రలను వినిపించాలి అని అమ్మవారు ఆదేశించింది. తుంబురుడు మహాభక్తిగా కిందకి వెళ్ళాడు. అక్కడికి వెళ్ళేటప్పటికీ మన కథానాయకుల వారు పిశాచ రూపంలో ఆనందతాండవం చేస్తున్నాడు. ఎలా చేస్తున్నాడు? కనిపించిన వాళ్ళందరినీ ఏడిపిస్తున్నాడు, దొరకడు, ఓ చోట ఉండడు, ఏం చేయాలో పాలుపోలేదు తుంబురుల వారికి కూడాను. ఎలా వీడికి వినిపించటం? వీడికా తన మంచి తెలీదు, ఎదుటివారి మంచి తెలియనే తెలియదు. ఇలాంటి వాడికి మంచి మాటలు వినిపించటం అంటే ఎక్కడి నుంచి వినిపించాలి అని ఆలోచించి ఒక పెద్ద మండపం కట్టి మండపాన్ని నిర్మింపజేసి ఆ మండపంలో ఒక స్తంభం ఒకటి, ప్రధాన స్తంభం ఒకటి చూసుకుని ఆ స్తంభానికి తాళ్లతో ఈ పిశాచాన్ని కట్టేశాడు.
కట్టేసి బలవంతంగానైనా సరే నువ్వు శివకథలని వినవలసిందే అని చెప్పాడు. ఎప్పుడైతే తుంబురుల వారు పిశాచానికి కూడా బలవంతంగా తాళ్లతో కట్టి స్తంభానికి కట్టి శివకథలను వినిపించబోతున్నారు అని తెలిసిందో అక్కడికి మహర్షులందరూ చేరిపోయారు. పెద్ద తిరణాలలాగా తయారైంది. ఒక్క పిశాచం మాత్రమే అక్కడ విశేషంగా కనిపిస్తోంది. మిగతా వాళ్ళందరూ మంచివాళ్ళు, మిగతా వాళ్ళందరూ సజ్జనులు, అందరూ ఆ శివ కథలను వినాలి అనేటువంటి ఆత్రతతో అక్కడికి చేరారు. చేరిన వారందరూ శ్రద్ధగా వినటం మొదలుపెట్టారు. ఈ పిశాచానికి తప్పనిసరి అయింది. తుంబురుల వారు చాలా అందంగా, చాలా హృదయంగా, చాలా పవిత్రంగా శివకథలన్నిటినీ ఈ పిశాచానికి అలాగే మహర్షులందరికీ కూడా చక్కగా వినిపించారు. ఒక్కొక్క కథ వినగా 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 ఆ శివతత్వం బలవంతంగానైనా సరే మనసులో పడగా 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 ఆ పిశాచం తన పిశాచత్వాన్ని కోల్పోయింది. పిశాచత్వాన్ని కోల్పోయి పైకి వెళ్ళింది. పైకి అంటే కైలాసానికి కూడా వెళ్ళింది. కైలాసానికి వెళ్ళి పరమేశ్వరుని దర్శించుకుంది. తన భార్య లేదా గత జన్మలో భార్య అయినటువంటి చుంచులను కూడా చూసింది. చూసి ఆ చుంచులతో కలిసి పరమేశ్వరుడికి పార్వతీ అమ్మవారికి చక్కగా సాష్టాంగ నమస్కారాలు చేసింది. లేదా పిశాచం కాదు కాబట్టి బిందుగుడు అని పిలుచుకుందాం. ఆ బిందుగుడు చుంచుల ఇద్దరూ కలిసి పార్వతీ పరమేశ్వరులకు నమస్కారం చేశారు. పార్వతీ పరమేశ్వరులు కూడా చాలా సంతోషించారు. విశేషంగా పార్వతీ అమ్మవారు చాలా సంతోషించింది. సంతోషించి ఈ బిందుగుడు ఎలాగైతే చుంచుల నాకు చెలికత్తెగా ఉందో అలాగే బిందుగుడు శివ పార్షదులలో లేదా శివగణాలలో ఒకడవ్వాలి అని కోరుకుంది. ఆ కోరిక ప్రకారం పరమేశ్వరుడు కూడా ఆ బిందుగుణ్ణి, పరమ దురాచారపరాయణుణ్ణి, పిశాచత్వాన్ని కూడా పొందినటువంటి వాడిని శివకథలను వినటం ద్వారా తన మనసులోని క్లేశాలను, మనసులోని మాలిన్యాలను తొలగించుకోగా తన పార్షదుడుగా లేదా తన గణాలలో ఒకడిగా నియమించి అతన్ని అనుగ్రహించాడు అని శివపురాణం మనకు తెలియచేస్తుంది. కాబట్టి శివుణ్ణి భజిస్తే, పరమేశ్వరతత్వాన్ని మనసులో ఉంచుకుంటే, పరమేశ్వరతత్వాన్ని మనసులో ఉంచుకోవటానికి ప్రయత్నం చేస్తే ఆయన అనుగ్రహం తప్పనిసరిగా దొరుకుతుంది. ఆ అనుగ్రహం చిన్న స్థాయి నుండి పెద్ద స్థాయి వరకు, చివరికి తన గణాలలో ఒకడిగా చేసుకునేంత వరకు, తత్వజ్ఞానాన్ని అందించేంత వరకు, అంతటి వరకు పాకుతుంది అని ఈ భక్తుడి బలవంతంగా భక్తుడిగా మార్చబడినటువంటి బిందుగుడి యొక్క చరిత్ర చెప్తోంది. కాబట్టి బలవంతంగా కాకుండా ఇష్టంగా శ్రద్ధగా ఆ పరమేశ్వరుడి యొక్క తత్వాన్ని, వేదవేద్యమైనటువంటి ఆ పరమేశ్వరుడి యొక్క తత్వాన్ని, హృదయంలోనే ఉండేటువంటి ఆ తత్వాన్ని త్రిపురాసుర సంహారం చేస్తున్నట్లుగా కనిపించి మనసులోని సత్వ రజస్తమో గుణాలను వాటి యొక్క ప్రభావాలను తొలగించేటువంటి ఆ పరమేశ్వరుడి యొక్క రూపాన్ని, సృష్టికి మూల కారణమైనటువంటి ఆ పరమేశ్వరుడి యొక్క రూపాన్ని మూడు కనులతో, తన యొక్క జడలతో, తన హృదయంలో లేదా తన శరీరంలో ఆయా స్థానాలలో ఉండేటువంటి కదిలే పాములతో అలలారేటువంటి పరమ సౌందర్యభూషితమైనటువంటి ఆ సగుణ రూపాన్ని, మృగాన్ని ధరించి లేడిని ధరించి ఉండేటువంటి ఆ రూపాన్ని, సగుణ రూపాన్ని ధ్యానించటం ద్వారా నిర్గుణ స్థితికి తీసుకెళ్ళి పరమానందాన్ని ప్రసాదించే మహాప్రకాశ స్వరూపమైనటువంటి ఆ స్వరూపాన్ని, ఈ పశుప్రాయంగా ప్రవర్తించేటువంటి సాధారణ ప్రజలకు పతిగా ఉండేటువంటి ఆ పశుపతి యొక్క స్వరూపాన్ని, అలాగే జ్ఞానాన్ని ప్రసాదించే స్వరూపాన్ని, అంబతో కూడినటువంటి సాంబ స్వరూపాన్ని గనక మనసులో ధ్యానించినట్లయితే, ఇష్టంగా భక్తిగా శ్రద్ధగా ఆస్తిక్య బుద్ధితో గనక ధ్యానించినట్లయితే ఫలితాలు కలుగుతాయి అని చెప్పవలసిన అవసరమేముంది? కాబట్టి ఈ విధంగా గనక ట్రై చేసుకోగలిగితే తప్పనిసరిగా పరమేశ్వరానుగ్రహం లభిస్తుంది, పరమేశ్వరుడి యొక్క దయ ప్రసరించి తీరుతుంది అనేటువంటి అంశాన్ని జగద్గురువులు చాలా హృదయంగా, హృదయం అని మొదటి పాదంలో మొదలుపెట్టినట్లుగానే హృదయంగా వర్ణించారు. ఆ వర్ణనను సరియైన రీతిలో అర్థం చేసుకుని, హృదయమైన వర్ణనను కూడా అర్థం చేసుకుని, ఆ వర్ణనతో పాటుగా ఆచార్యుల వారు చెప్పేటువంటి తత్వం మీదకు దృష్టిని మళ్లించుకోవటం, ఆ తత్వం మీదకు దృష్టిని మళ్లించుకునే దిశలో తత్వం యొక్క సగుణ రూపాన్ని చక్కగా ధ్యానించుకోవటం, నిర్గుణం దాకా ఆ ధ్యాన స్థితిని ఎగబాకేటట్లు చేసుకోవటం అనేటువంటి ప్రయత్నాన్ని మనం కనీసం ప్రారంభించుకుందాం. ప్రారంభించుకుని ఆ పరమేశ్వరుడి యొక్క పరిపూర్ణమైనటువంటి కృపకు పాత్రులమై శాశ్వతమైనటువంటి ఆనందాన్ని అనుభవిద్దాం. ఓం నమః శివాయ.